అందరికీ నమస్కారం. అందరూ ఏం SRAVAN కట్టి పట్టుకున్నాడు, ఎవరిని కొట్టడానికి అనుకుంటున్నారు? తాతను కొట్టేకైతే కాదు. ఇక్కడైతే మనం కొత్త ఆశ్రమంలో టమోటాలు అయితే పెట్టాం కదా, అంటే వెజిటేబుల్స్ చాలా రకాలు వేసాం. టమోటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఏమేమి ఉన్నాయి తాత?
అది అని ఇది పెట్టినాం.
ఏంటి అవి?
బెండకాయలు, ముల్లంగడ్డలు, క్యారెట్, బీన్స్, మొటిక్కాయలు,
బెండకాయలు, క్యారెట్,
ఇవన్నీ ఉన్నాయా?
మిరపకాయలు, శనగిత్తనాలు,
కాకరకాయలు, శనగిత్తనాలు, సెరుకులు, ఇవన్నీ అయితే పూల చెట్లు ఇవన్నీ పెట్టినామప్ప.
ఇవన్నీ పెట్టారు కదా. ఇవన్నీ పెట్టినప్పుడు అన్నిటికీ అయితే కాదు, ఇప్పుడు టమోటాలు అయితే పండ్లు అయితే అయినాయి చూడండి.
ముళ్ళులు ముళ్ళు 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 విత్తనాలు పెట్టినాం.
అంటే చూడండి ఇంకా పండు అయినాయి, ఇంకా కొద్ది రోజుల్లో బాగా మాగిపోతాయి.
ముళ్ళు
అందుకోసం ఇట్లా కింద ఉంటే ఏమన్నా మచ్చలు రావడం ఇట్లా చెడిపోతాయని చెప్పి తాత కట్లు అయితే కడుతున్నాడు. అందుకోసం నేను కూడా కట్టి పట్టుకున్న తాత కడతా అంటే అక్కడ కడుతున్నాడు చూడండి. ఇవైతే తాత ఎన్ని టన్నులు అవుతాయి తాత?
మనకి ఎన్ని వద్దులే, కొంచెం అయితే చాలు కానీ
టన్నులు కాకపోయినా మనకు తినే అన్ని పండించినాడు తాత, చాలా సంతోషం.
అట్లనా?
మనకు ముందు
ఓకే ఓకే. ఒక టన్ను పండించింటే మనకు డబ్బులు దండిగా వచ్చేస్తా తాత.
పెడదాం పెడదాం.
పెడదామా? ఓకే. ఇప్పుడైతే మనకు రెండు ఆశ్రమాలకి సరిపడే అన్ని టమాటాలు అయితే తాత పండించాడు చూడండి.
కొనే పని లేకుండా.
తాతకైతే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాం నేను ఆశ్రమం తరపు నుంచి. తాత thank you తాత.
ఏం మా ఇంట్లో thank you చెప్తారా? మేము కానీ అంటే పర్వాలేదు ఏమన్నా
పరాయి కాకపోయినా తాత thanks చెప్పాలి, ఎందుకంటే ఇంతమందికి చూడు ఎన్ని పండించినాడు కొనకుండా, నాకు ఖర్చు తగ్గించేసినాడు కదా తాత.
అంటే ఇంతమంది తింటారు కాబట్టి ఆ పుణ్యం అయితే మనకు రాదు, అంతా మన తాతకే వస్తుంది.
మళ్ళా
ఎందుకంటే ఇంతమంది తినేదానికి వాళ్ళ కడుపు నింపుతున్నాడు కాబట్టి తాత అందరి కడుపు నింపినావు, నీకు అందరి పుణ్యం నీకే.
నాకు ఖర్చు తగ్గించేసిన తాత.
ఈ నెల పోవాలి, పోయి నెల పోతే వస్తాయి.
బాగా వస్తాయా? ఓకే తాత.
ఈ నెల పోవాలి.
టమాటాలు అయితే చాలా బాగా వచ్చినాయి, వంకాయలు అన్నీ కానీ వచ్చినాయి. అవన్నీ కానీ మీ ముందుకు తీసుకొని వస్తాం.